సంగారెడ్డి మండలం ఇరిగిపల్లి గ్రామంలో గ్రామసభలో పాల్గొన్న తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ పథకాల అమలులో భాగంగా అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందిస్తామని అన్నారు. గ్రామసభ కార్యక్రమంలో తహసీల్దార్ దేవదాస్, మండల అధికారులు, పార్టీ మండల అధ్యక్షులు బుచ్చిరాములు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, సిడిసి చైర్మన్ రామరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు మరియు కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి పేరు నమోదు చేయబడి 23, 24 పోయిన సంవత్సరం.
వసతి మరి ప్రభుత్వం కల్పిస్తుంది. అలాగే మరి స్థలం ఉండి కట్టుకునే వాళ్ళ సంఖ్య కూడా మరి మీకు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ప్రజాపాలన ఏదైతే అప్లికేషన్ తీసుకోవడం జరిగిందో ఆ అప్లికేషన్లు మొన్న సర్వే కూడా చేయడం జరిగింది. మీ ఇంటింటికి అధికారులు వచ్చి అన్నీ కూడా వివరాలు తీసుకోవడం జరిగింది. ఆ వివరాల్లో ఈరోజు ఇంకెవరైనా దరఖాస్తులు పెట్టుకోవాలని అనుకున్న వాళ్ళు కానివ్వండి, మాకు ఇది రాలేదు, మాకు ఈ వసతులు లేవు అని చెప్పుకోవడానికి ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇండ్ల గురించి ఈ నాలుగు మనకున్న సమస్యలు నాలుగు. గతంలో మనకు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, 200 యూనిట్ కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది, 500కే గ్యాస్ ఉన్నాయి. అది అధికారితో మాట్లాడుతున్నాం, మీరు ఎంపీడీఓ గారిని పోయి కలవండి, ఎవరైనా గ్యాస్ మీకు కరెక్ట్ కాలేదు, 500కి రాలేదంటే ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్తే అప్లికేషన్ పెట్టండి. అది ఆ విషయాలు చెప్పడానికే ఈ మీటింగ్. మీకు సమస్య ఇంకా ఉన్నాయి, ఒకేసారి ఏదైనా కాదు, ఏదైనా ఏదో ఒకరి దగ్గర మరి పొరపాటు జరుగుతూ ఉంటుంది, అది ఎందుకు అయింది అనేది సర్దిద్దుకోండి అని చెప్పడానికే ఈరోజు ఈ గ్రామ సభ. అందరు కూడా న్యాయం జరగాలి, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలి, గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ కూడా మీకు అందరికీ అందుబాటులో రావాలని ఈ ముఖ్య ఉద్దేశం. మరి దీంతో పాటు ఇండ్ల మీకు స్థలం ఉంటే ఫోటో తీసుకున్నారమ్మా? ఇండ్లు లేదా ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ లిస్ట్ వచ్చింది. మరి ఇండ్ల స్థలం ఉంటే ఫోటో తీసుకున్నారు, ఓకే. మరి ఇండ్ల స్థలం లేని వాళ్ళ పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసింది ఏంటంటే వాళ్ళకు స్థలం ఇచ్చి, ఎందుకంటే ఈరోజు భూముల రేటు ఆకాశాన్ని చూస్తున్నాం కానీ భూముల రేటును చూస్తలేం, అంటే అంత ఇది భారం అయిపోయింది ఈరోజు. లేని వాళ్ళకి చాలా భారమైంది. స్థలం కొనలేము, ఇల్లు కట్టలేని పరిస్థితి. భూమి ఉన్న వాళ్ళు అమ్ముకొని కడుతున్నారు, కానీ భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏందని ఆలోచన చేసి ఈరోజు ప్రభుత్వం స్థలం ఇచ్చి 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టి.